నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి సారించామన్న వినుకొండ పట్టణ అర్బన్ సిఐ సాంబశివరావు పది బ్లాక్ పాయింట్స్లలో స్టాప్ బోర్డ్స్ ఏర్పాటు చేసినట్లు వెల్లడి. తొలి ఏకాదశి సందర్భంగా రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద సామాగ్రి విక్రయాలకు వేలంపాట నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారులు. గతం కన్నా తక్కువ ధరలకు పాట దక్కించుకున్న పాటదారులు. వినుకొండ మిద్దెబావిలో నకిలీ పట్టాలతో ఆక్రమణ అంటూ బాధితులు ఆవేదన. ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి సారించినట్లు వినుకొండ పట్టణ అర్బన్ సిఐ సాంబశివరావు తెలిపారు. గుంటూరు కర్నూలు ప్రధాన రహదారిలో గల వినుకొండ మండలంలోని విటంరాజుపల్లి గ్రామం నుంచి అందుగుల కొత్తపాలెం గ్రామ శివారు వరకు ప్రమాదాలు జరుగు ప్రదేశాలు గుర్తించి ప్రమాదాల నివారణకై పది బ్లాక్ పాయింట్లలో స్టాప్ బోర్డులు ఏర్పాటు చేయటం జరిగిందని, ఇక నుండి రాత్రులలో ఒక ఎస్ఐతో కూడిన నలుగురు సిబ్బందితో ఫేస్ వాష్ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చేపట్టినట్లు పేర్కొన్నారు. నిత్యం డ్రంక్ అండ్ డ్రైవ్ చేపట్టనున్నామని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. వినుకొండ పట్టణంలో నుంచి నేషనల్ హైవే పోతుంది. ఆ క్రమంలో రోడ్డు ప్రమాదాలు నేషనల్ హైవే మీద కొద్దిగా ఎక్కువగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో వినుకొండ పట్టణ ప్రజల సహకారంతో ఇలాంటి స్టాప్ బోర్డ్స్ ఒక ఫార్టీ స్టాప్ బోర్డ్స్ తయారు చేసి, అదేవిధంగా టైర్స్, తర్వాత ఇండికేటర్స్ అన్నీ కూడా రోడ్డు మీద ప్లేస్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇవి గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం దాకా ఒక నలభై దాకా ఏర్పాటు చేయడం, అదేవిధంగా షాప్ ఓనర్స్ అడిగి టైర్స్ తీసుకొచ్చి వాటికి సపోర్ట్గా పెట్టడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో కొంత రోడ్డు యాక్సిడెంట్లు ఈ మధ్యకాలంలో బాగా తగ్గాయి. కానీ ఈ పది పదిహేను రోజులు కొద్దిగా రోడ్డు ప్రమాదాలు మళ్ళీ పెరుగుతున్నాయి. సో మేము రీజన్ వైజ్ చూస్తే ఈ స్టాప్ బోర్డ్స్ని ఇక్కడ ఉన్నటువంటి షాప్ ఓనర్స్ కానీ ఎవరైతే వీటిని వాళ్ళ బస్సుల ఆపుదల కోసం కానీ లేదా కార్లు ఆపుకోవడానికి కోసం కానీ వీటిని పక్కకు తొలగిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా పిలిచి ఈరోజు హెచ్చరించడం అనేది జరిగింది. ఇవి ఇక్కడ ఉన్నంత కాలం ఇవి ఇలా ఎలా అయితే ప్లేస్ చేసామో అలా ఉన్నప్పుడు పైనుంచి వచ్చేటప్పుడు నర్సాపేట నుంచి వచ్చేటప్పుడు కానీ, తర్వాత త్రిపురాంతకం నుంచి వచ్చేటప్పుడు కానీ ఎంత స్పీడ్తో వచ్చినా సరే ఇక్కడ దాదాపు ఒక పది పాయింట్లలో మనం స్టాపర్స్ ఎక్కడైతే పెట్టామో ఆ పది పాయింట్లో కూడా స్పీడ్ రెగ్యులర్ మ్యాక్సిమం రెగ్యులేట్ చేసుకోవాల్సిందే. ఫస్ట్ గేరు సెకండ్ గేర్లోకి వచ్చి ఎదురు వస్తున్నటువంటి వాహనాలు చూసుకొని ఈ టర్న్ తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఇట్లా స్పీడ్ రెగ్యులేట్ చేసుకొని టర్న్ చేసుకొని పోవాల్సిన పరిస్థితి. ఇలా ఉంటే ఎక్కడి నుంచి వచ్చినా సరే నిద్రమత్తు వదిలినా కానీ తాగిన మత్తులో ఉన్నా కానీ వెహికల్ కంట్రోల్ అయ్యి రోడ్డు ప్రమాదాలు దాదాపు లేకుండా పోయినాయి. కానీ ఈ పది రోజుల్లో కొన్ని ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో మళ్ళీ రీఆర్గనైజ్ చేసి వీటన్నిటిని కూడా ఈ విధంగా ప్లేస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న షాప్ ఓనర్స్ అందరికీ హెచ్చరిస్తాం, ఈ బోర్డులు మేము పెట్టినట్టుగానే ఉండాలి. లేదా ఏడ డాలర్ సిటీ దగ్గర కూడా చాలా బోర్డ్స్ తీసేయడం, కొంతమంది వాళ్ళకి రోడ్డు మీద అబ్స్ట్రక్షన్ ఉన్నట్టుగా వాటిని తీసి పక్కన పడేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి చర్యలు చేస్తే ఉపేక్షించమని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఓవర్ స్పీడ్ పోతూ ఉన్నారు కొంతమంది చిల్డ్రన్ అయితే ముగ్గురు నలుగురు కూడా బండి మీదకి ఓవర్ స్పీడ్ పోతా రోడ్డు ప్రమాదాలకు గురై చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా నిద్రమత్తులో చాలా మంది రీసెంట్గా చూసాం, ఒక ముగ్గురు చనిపోయారు ఇన్నోవా కారు యాక్సిడెంట్ అయ్యి. సో నిద్రమత్తులో కూడా చేస్తున్నారు కాబట్టి ఇలాంటి స్టాపర్స్ ఉండబట్టి నిద్రమత్తును కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంది. వాటి కోసం మేము అనుకున్నది గౌరవ ఎస్పీ గారి మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒంటి గంట నుంచి నాలుగింటి దాకా ఫేస్ వాష్ అనే ప్రోగ్రాం అంతకుముందు చేసేవాళ్ళం. వాటిని ఈ రోజు నుంచి మళ్ళీ రీఆర్గనైజ్ చేస్తాం. నైట్ దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కొద్దిగా నిద్రమత్తులో ఉంటారు కాబట్టి వాళ్ళకి నైట్ బీట్ వాళ్ళు, నైట్ ఆఫీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫేస్ వాష్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కూడా హైవే మీద కండక్ట్ చేయదలుచుకున్నాం. నైట్ టెన్ నుంచి ఫోర్ ఓ క్లాక్ దాకా డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇవన్నీ చేసి ఇప్పుడు ఏదైతే కొద్దిగా రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి వీటిని జరగకుండా చూస్తాం. ముఖ్యంగా అందరూ గమనించండి, వర్షాకాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగినటువంటి చరిత్ర ఉంది. గత కాలంలో మూడు సంవత్సరాల దృష్టి తీస్తే వర్షాకాలంలోనే జరుగుతుంది. చీకటిగా ఉంటుంది. నేషనల్ హైవే మీద లైటింగ్ ఫెసిలిటీ లేకపోబట్టి ఆ చీకట్లో ఓవర్టేక్ చేస్తూ ఉన్నారు. ఆ సందర్భాల్లో కూడా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎస్పీ మేడం గారు ఒక వారం రోజుల్లో ఈ మొత్తం కూడా రీఆర్గనైజ్ చేసి చెప్పమన్నారు. కాబట్టి పాయింట్ వైజ్ కూడా ఎక్కడెక్కడ జరుగుతున్నాయంటే చీకటి గల పనులు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అనేది నోట్ చేయడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే మీద అందుగుల కొత్తపాలెం దగ్గర కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. అదేవిధంగా లక్ష పార్వతీపురం కూడా దగ్గర కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. వీటన్నిటి కూడా పాయింట్లు నోట్ చేయడం అనేది జరిగింది. అక్కడ ఈ స్టాపర్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రజల రిక్వెస్ట్ ఏంటంటే మీరు స్పీడ్ని రెగ్యులేట్ చేసుకోండి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. చేసి ఓవర్టేక్ చేసే సందర్భాల్లో చీకటి గల పాలన ప్రజలు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు ఆ ఏరియాలో. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళే చాలామంది తాగి బండి తోలి ఆ రోడ్డు యాక్సిడెంట్ గురై చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల దయచేసి స్పీడ్ రెగ్యులేట్ చేసుకుంటారని, డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా చూసుకుంటారని, పోలీసు వారికి సహకరించి ఈ బోర్డులు ఇదే విధంగా ప్రజలు సహకరిస్తారని కోరుకుంటా ఉన్నాం.
నైట్ డ్యూటీలు మీరు పెడుతున్నారు
నైట్ బీటు మొత్తం నాలుగు బీట్లు ఉంటాయి, మొత్తం ఎనిమిది మంది ఉంటారు. వాళ్ళని ఆర్గనైజ్ చేస్తానికి ఒక హెడ్ కానిస్టేబుల్, అదేవిధంగా నైట్ రౌండ్స్ ఆఫీసర్ ఒక ఎస్ఐ గారు ఉంటారు. తర్వాత వారానికి ఒకసారి వారానికి ఒకసారి ఒక ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి కూడా వచ్చి వీళ్ళందరం కూడా చెక్ చేయడం అనేది, బయట నుంచి వచ్చి కూడా చెక్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ మానిటర్ చేస్తా ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారి కూడా జిల్లాలో ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. సో వీటన్నిటిని మళ్ళీ రీఆర్గనైజ్ చేసాం. ఇక రోడ్డు ప్రమాదాలు జరగవని దాదాపు అనుకుంటా ఉన్నాం. ఈరోజు చీకటికలపాలెం దగ్గర కూడా ఈ మొత్తాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది, హైవే పెట్రోలింగ్ వెహికల్ కూడా ఉంటే బాగుంటుంది అనేది మేము అనుకున్నాం. అది గౌరవ ఎస్పీ మేడం గారి దృష్టికి కూడా దాన్ని తీసుకుపోయి ఈ మనకి ఇరవై మూడు కిలోమీటర్లు స్పీడ్ కంట్రోల్ చేసే నిమిత్తం, అదేవిధంగా రోడ్డు పక్కన వాహనాలు ఆపటం, వాటికి ఇండికేటర్స్ లేకుండా వదిలేసినప్పుడు వెనక నుంచి వచ్చేటువంటి వాహనాలు అవి చూసుకోకుండా దాన్ని గుద్దుకొని చచ్చిపోయినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి అదేవిధంగా రోడ్డు ప్రమాదానికి గురైనప్పుడు పోలీసు వారు వెళ్ళిన దాకా కూడా అక్కడ ఆ రోడ్డు ప్రమాదానికి ఇండికేటర్స్ పెట్టే వాళ్ళు కూడా లేరు. కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఒక హైవే వెహికల్ కూడా మేడం గారు రిక్వెస్ట్ చేసి తెప్పించుకుంటామని తెలియజేస్తాం.
కంటి శస్త్రచికిత్సలు అవసరమని గుర్తించిన వారందరినీ గుంటూరు సమీపంలోని పెదకాకానిలో గల శంకర్ కంటి ఆసుపత్రికి పంపటం జరుగుతుందని నూజండ్ల మండలంలోని పలు గ్రామాలలో ప్రారంభించిన ఉచిత కంటి శుక్లముల పరీక్షా కేంద్రములలో Shivashakti foundation senior manager G V Ramanarao అన్నారు. నూజండ్ల మండలంలోని నూజండ్ల, తిమ్మాపురం, రాముడుపాలెం గ్రామాలలో ఉచిత కంటి శుక్లముల పరీక్షా కేంద్రంలో నిర్వహించారు. ఈ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఆయా గ్రామాలలో నిర్వహించిన పరీక్షా కేంద్రాలలో గుర్తింపబడిన వారందరికీ షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి దఫల వారీగా పెదకాకానిలోని శంకర్ కంటి ఆసుపత్రికి తరలించటం జరుగుతుందని నియోజకవర్గంలోని ప్రజలంతా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రమణారావు కోరారు. తొలి ఏకాదశిని పురస్కరించుకుని వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ తిరునాళ్ల సందర్భంగా ఆలయ సమీపంలో పూజా సామాగ్రికి క్రయ విక్రయాలు జరుపుకునేందుకు వినుకొండ పాత శివాలయ ఆవరణలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో విక్రయాలకు వేలంపాట నిర్వహించినట్లు వినుకొండ నియోజకవర్గ దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి Kolli Hanumantharao, chief first level officer Sudhakar Reddy, junior assistant Linga Sivalingam ప్రసాదులు పేర్కొన్నారు. కొబ్బరికాయలు, ఇతర పూజ సామాగ్రి లక్షా పదిహేను వేలకు, కొబ్బరి చిప్పలు పంతొమ్మిది వేలకు, నీళ్లు, కూల్ డ్రింక్స్ ముప్పై ఏడు వేలకు, పలహార ప్రసాదాలు ముప్పై రెండు వేలకు పాట దక్కించుకున్నారని, ఆలయం నిర్మాణ దశలో ఉండటంతో పాట ధరలు తగ్గాయని అధికారులు పేర్కొన్నారు. మండల కేంద్రం బొల్లాపల్లిలో ఎస్వి చారిటీ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొబైల్ క్యాంటీన్ ద్వారా చేపడుతున్న అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా నూట నలభై రెండవ రోజుకు చేరుకుందని పోకా వెంకట్రావు ప్రకటనలో తెలిపారు. నూట నలభై రెండవ రోజు జరుగుతున్న అన్నదాన కార్యక్రమం ఎన్ఆర్ఐ టీడీపీ కెనడా నాయకుడు నలబోతుల రమేష్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేశారు. ఇలాంటి కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నందుకు రమేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని, తమ మండలం బొల్లాపల్లిలో మరిన్ని సేవలు చేస్తామని వెల్లడించారు.
వినుకొండ పట్టణంలోని మిద్దెబావి కాలనీలో ఖాళీ స్థలాలను నకిలీ పట్టాలు సృష్టించి ఆక్రమించుకొని వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న మూకల నుండి తమను కాపాడాలంటూ కాలనీవాసులు అధికారులకు విన్నవించుకున్నారు. మిద్దెబావిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం తొమ్మిది వందల నలభై ఏడు మందికి డీకే పట్టాలు పంపిణీ చేశారు. వీటిని కొందరు ఆక్రమణదారులు ముఠాలుగా ఏర్పడి వాటికి నకిలీ పట్టాలు సృష్టించి ఖాళీ స్థలాలతో పాటు బేస్మెంట్ వేసుకున్న స్థలాలను కూడా పట్టాదారులకు తెలియకుండా ఆక్రమణ చేసి ఇతరులకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని ప్రశ్నించిన వారిపై దౌర్జన్యం చేస్తూ తప్పుడు కేసులు పెడతామని బూతులు తిడుతూ తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు బాధితులు ఆరోపించారు. సంబంధిత రెవెన్యూ, పోలీస్ అధికారులు విచారణ జరిపి ఆక్రమణదారులను ఖాళీ చేయించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చేరితే పిల్లలకు ప్రభుత్వం అందజేస్తున్న పథకాలు చక్కగా అందుతాయని, పిల్లలను తప్పక ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలంటూ నూజెండ్ల మండలం కమ్మవారిపాలెం ఎస్సీ కాలనీలో జరిగిన నేను బడికి పోతా కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి వీరభద్రాచారి అన్నారు. ఈ సందర్భంగా విద్య యొక్క ప్రాధాన్యత గురించి, బడిలో చేరిన పిల్లలకు ప్రభుత్వం అందిస్తున్న వివిధ రకాల పథకాలు ప్రయోజనాలను గురించి తల్లిదండ్రులకు ఎంఈఓ వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో స్కిల్ హబ్ల ద్వారా ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు జానీ బాషా ప్రకటనలో తెలిపారు. వినుకొండలోని నూజెండ్ల రోడ్ చెక్ పోస్ట్ వద్ద ఎస్జీకే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో నిరుద్యోగ యువతీ యువకులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ అనంతరం ఉద్యోగ అవకాశాలను కల్పించనున్నట్లు తెలిపారు. ఈ శిక్షణా తరగతులలో domestic I T help desk attendant మూడు నెలల కాలపరిమితి, ఇంటర్ డిగ్రీ ఉండి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు, బ్యూటీ థెరపిస్ట్ నాలుగు నెలలు, ఇంటర్ డిగ్రీతో పాటు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరముల మధ్య ఉన్నవారు దరఖాస్తు చేసుకున్నటకు అర్హులని పేర్కొన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన ఈపూరులోని వీరేశ్వర స్వామి వారి దేవస్థానంకు సంబంధించిన భూములను ఈ నెల పదకొండవ తేదీ గురువారం వీరేశ్వర స్వామి వారి దేవస్థానంలో బహిరంగ వేలం నిర్వహిస్తున్నట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి శ్రీనివాసరావు ప్రకటనలో తెలిపారు. ఈపూరు గ్రామంలోని సర్వే నంబర్ ఎనభై ఒకటిలో గల నాలుగు ఎకరాల పద్నాలుగు సెంట్లను మూడు సంవత్సరముల కాల పరిమితితో బహిరంగ వేలం నిర్వహిస్తున్నామన్నారు. హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం ప్రకారం ఉన్నతాధికారుల ఉత్తర్వులకు లోబడి నిర్వహిస్తున్నామని, పాటదారు డిపాజిట్ చెల్లించి పాటలో పాల్గొనాలని, హెచ్చుపాటదారుడు కాలపరిమితి ముగిసిన వెంటనే పూర్తిగా కౌలు చెల్లించి భూమిని దేవస్థాన అధికారులకు స్వాధీనపరచాలని, వివరాలకు కార్యనిర్వహణాధికారి seven zero one three five double one eight two four నెంబర్కు సంప్రదించాలన్నారు.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.